విద్దమ్మ కొట్టేస్తుంది, చాలా ఈజీగా వాటర్ అయితే వచ్చేస్తుంది. అలా
కొట్టు మమ్మీ.
ఇగోంటి అండి, మా నాన్నమ్మ ఉండేటప్పుడైతే మేము ఈ తవ్వ యూజ్ చేసేవారు. అటువంటిది ఇప్పుడు వరకు అయితే ఈ తవ్వ అయితే ఉంది. అమ్మ వాళ్ళు ఇన్ని రోజులు కష్టపడే కష్టం ఈరోజు చేతికొచ్చిందండి ఈ పంట. వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మనకి నెల నెల మనం అందుకుంటే వాళ్ళ సంవత్సరానికి అయితే అందుకుంటారు.
ఫ్రెండ్స్, పొలానికైతే వెళ్తున్నాము. ఇగంటి పిల్లలు హాయ్ చెప్పండి. అమ్మ వాళ్ళు నూర్పు అయితే వేస్తారండి.
తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. వీడియో చూసేయండి.
అయితే ఎగ్స్ అయితే పట్టుకెళ్తున్నాను. ఆల్రెడీ రైస్ అండ్ ఆనపకాయ పప్పు అన్నీ పట్టుకెళ్ళారు. మనమైతే ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి పిల్లలు అండ్ నేనైతే వెళ్తున్నాను. నూర్పు అయితే అక్కడ నూరిస్తున్నారు. వీడియో అయితే కంటిన్యూ అవుతే చూస్తాను. విద్య హాయ్ చెప్పు. విద్దు వీళ్ళు అస్సలు చెప్పరండి, గొప్ప ఫాస్ట్గా ఉన్నారు. ఎప్పుడు వెళ్తాం మమ్మీ పొలానికి, ఎప్పుడు వెళ్తామని తెగ గాబరా పడిపోతుంది. ఇక్కడ ఉండిపోయింది నువ్వు. పొలానికి అయితే వచ్చేసాము. ఇగంటి భోజనాలు కూడా అయిపోయేవి, అందరూ కూడా తినేసారు. 18 మంది అయితే వచ్చారు. వెళ్దాం. ఒక పిల్లలు చూడు. ఎక్కడికి వెళ్దాం? ఏ ఇంటికి? అమ్మమ్మ వాళ్ళ ఇంటికా మన ఇంటికా?
నేను మ్యాథ్స్ సార్.
విద్య
నేను మ్యాథ్స్ సార్. నువ్వు మ్యాథ్స్ సార్వా లేకపోతే సైన్స్ సార్వా లేకపోతే
తీసానమ్మా. సాయిబాబు హాయ్ చెప్పు. హాయ్ విద్దమ్మ విద్దమ్మ విద్దమ్మ.
కట్టేస్తా కట్టేస్తా.
నూర్పు అయితే నిన్న ఈరోజు అండి. నిన్న నూర్చినవి గాలి పెట్టడం ఆల్రెడీ మూటలు కూడా కట్టేశారు. ఈరోజు నూర్చినవి ఏంటంటే మార్నింగ్ కూడా ఒక కుప్ప అయితే వేశారండి. ట్రాక్టర్ నూర్చేసిన తర్వాత వెంటనే ఈ గడ్డినంతా తీసేసి ధాన్యాన్ని మత్తికైతే లాగేసి ఇంకొక కుప్ప కూడా వేస్తారు. చూసారు కదా, ఒక కర్రతో అయితే లాగుతున్నారు గడ్డి మొత్తాన్ని. కిందనైతే ధాన్యం మొత్తం ఉంటాయి. చాలా ఎక్కువ ధాన్యం అయితే ఉంటాయండి. ఒక కుప్ప సేనంటే ఎన్ని ధాన్యం ఉంటాయో మీరే చూడండి. ఈ గడ్డినంతా ఒక కుప్పలా అయితే పెడతారు. అగోంటి కుప్ప మీద అయితే ఇద్దరు ఉన్నారు, నాన్న ఇంకొక మాయ కూడా ఉన్నారు. ఈ గడ్డిని ఏంటంటే కట్టడానికి ముందు రోజు నైటు ఈ గడ్డితోటి ఒక తాడులాగా పేనేవారండి. 10:30 అలా టైం అయితే అయిపోయేది. ఒక ఇద్దరిని తీసుకొచ్చి పేనేవారు, నాన్న ఇంకొకరు కూడా. ఇప్పుడు ఏంటంటే అగొటి చీరలు ఉన్నాయి కదా, ఆ చీరలు పరిసి పరిసి ఆ గడ్డిని అయితే వేసి కడుతున్నారండి. ఇలా మంచిగా సింపుల్ అండి. లేదా మనము తాళ్ళు పేనుకొని ఎంత కష్టం కదా. ఇక్కడ నూర్పు చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి 10:30 వరకు పడుకోలేదంటే ఇంకేంటి, ఆరోగ్యంగా ఉంటారు కదా వాళ్ళు.
అని పరిగెత్తగల కాళ్ళు నొప్పి వస్తుంది.
నీళ్ళు తెచ్చేద్దాం వెళ్ళి.
చెప్పులు లేదు.
ఎక్కడ చెప్పులు లేదు,
ఇదిగో
వేసుకో వెళ్ళి. అక్కడ ఉన్నాయి చెప్పులు, వెళ్ళు ఫాస్ట్ రావాలి.
ఏమే
క్యాన్ తోటి అండ్ బాటిల్ తోటి నీళ్ళు తెద్దాం. రా సాయిబాబు నువ్వు కూడా.
మీ అన్న రాడంటే
విద్దమ్మా
గిద్దన్ని
రామ్మా, చాలా దూరం ఏం లేదు, ఇక్కడే. ఇక్కడే బోర్ ఉంది, చెరువు పక్కనేనమ్మా. ఇలా రోడ్డు మీద వెళ్తే ఒక పంపు ఉంటుంది,
మన చెట్టు పక్కనేనా పంపు ఉంటుందా?
బోరింగ్.
ఎప్పుడూ చూడలేదు నేను.
చెరువు చూడు, మా ఊరు చెరువు.
నేను బౌలింగ్ చేస్తాను, నువ్వు ఫస్ట్ పైకి అంతే కదా.
హాయ్. మనుషులకి వాటర్ పట్టుకెళ్ళడానికి అనేసి మేము బోరింగ్కి అయితే ఇక్కడికి వెళ్తున్నాము.
అవును, మనం వాడు మాకు ఇచ్చిన
మన ఊరి నుంచి వచ్చినప్పుడు దారిలో నాకు బోర్ ఉంటుంది కదా, ఆ బోర్.
మమ్మీ ఎవరో వస్తున్నారు.
పండమా అమ్మ,
అది అది కదా
అదేనమ్మా ఆ బోరింగ్కే పట్టుకుంటాం ఇద్దు.
రా.
పద. ఇక బోరింగ్ ఇదే.
ఏనా నేను కొడతాను బౌలింగ్, నేను కొడతాను బౌలింగ్ ఇప్పుడు రేటు.
అరటి చెట్లు చూడు ఎలా వేస్తారు. నువ్వు కొట్టేస్తావా? కొట్టగా
పట్టుకో, హలో
ఇటు నీట్గా కడిగేసి వాటర్ పట్టాలి.
పట్టుకో
అబ్బో ఈజీ పడిపోతున్నాయి విద్యు.
పట్టుకో
చూడండి ఫ్రెండ్స్, వాటర్ పడదు. విద్యమ్మ కొట్టేస్తుంది, చాలా ఈజీగా వాటర్ అయితే వచ్చేస్తున్నాయి. అలా
కొట్టు మమ్మీ.
కొట్టు.
ఇంకా ఉన్నాయా? నువ్వు కొట్టు.
కడగమ్మ ఒకసారి విద్యు, ఒకసారి కడగాలి అవి. హాయ్ విద్య, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళకి వాటర్ తాగడానికి అనేసి
పట్టుకుని అయితే వెళ్తున్నాము. ఎలా ఉందో వీడియో సూపర్గా ఉంది కదా, మీకు ఇలా చేయాలనిపిస్తుందా? ఒకసారి పల్లెటూరు అయితే రండి.
మనం ఆల్రెడీ నింపిస్తాం. నొప్పి పెడుతుంది, నువ్వు పట్టడం కాదు కానీ.
పట్టును అటు పట్టును, ఇంకొక బాటిలో ఉంది.
నేను అంత వేగం పెట్టాను.
నేను అంత పెట్టాను,
అవునా? రోడ్డు మీదకి వెళ్ళిపోకు అవాంతంగా.
పడతాను.
తినేసానని చెప్పు. ఏమంటండి వాటరు తీసుకొచ్చేసాము, వాళ్ళకైతే ఇద్దాం ఇప్పుడు.
అంతేనా?
విద్యు విద్యు చెప్పండి. విద్యు
ఇక్కడ బెస్ట్ ఇది.
మన ఇద్దరం అక్కడ పైకి ఎక్కుదాం. ఇద్దరు మనం అక్కడ ఇద్దరు తాతయ్య అక్కడ అక్కడ ఇద్దరు అక్కడ కొడుకుదా. అక్కడ కాదు, ఇక్కడ తాత ఉన్నారు అక్క. తీసుకొచ్చెల్లే తీసుకే.
ఇక్కడ నిచ్చెన ఉంది, నిచ్చెన మీద అయితే కూర్చున్నాను. మంచి హాయిగా ఉంటుందండి. అంటే సిటీలో ఎంత అంతస్తుల్లో ఉన్నా సరే పల్లెటూరు వచ్చిన తర్వాత ఆ ఎంజాయ్మెంటే వేరండి. ఈ సంక్రాంతి టైంలో మీకు అలాగే అనిపిస్తుందా? ఇగోండి ఇక్కడ అల్లరి పనులు చేశాడు సాయి, గొప్ప అల్లరండి. విద్యను ఏం చేశాడంటే తను ఇలాంటి నిచ్చెన మీద కూర్చుంది, ఇలాగ ఊపటము అలాంటివి చేస్తున్నాను, పడిపోతే ఎంత రిస్క్ కదా, అందుకనేసి వాడికి కొంచెం భయం అయితే చెప్పాను. అందుకే అక్కడ సీరియస్గా ఉన్నాను నేను. విద్యమ్మలు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారండి. ఆ గడ్డిలో శుభ్రంగా ఇటు అటు దొర్లేశారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. సాయి చూడండి, గడ్డంతా తీసేసారండి. ఇప్పుడైతే గాలి పెడతారు. ఫ్యాను ఉంటుందండి ట్రాక్టర్కి డైరెక్ట్గా, అలాగా ఫ్యాన్తో అయితే వేసేస్తారు. అప్పుడు రోజుల్లోనే ఏం చేసేవారు తెలుసా, మేము చిన్నప్పుడైతే చెప్పాను కదా 3 రోజులు అలా నూర్పు అయితే పట్టిదని. ఆ 3 రోజులు నూర్పు అయిన తర్వాత ఆ ధాన్యం అంతా ఇగోండి విద్య పక్కన పురు ఉంది కదా, ఆ పురులాగా చేసి తయారు చేసి అందులో పెట్టుకొని మినుములు కూడా పండించిన తర్వాత మినుములు కూడా అమ్మేసి అవి కూడా నూర్చాలి కదండి. ఆ పనులన్నీ అయిన తర్వాత అప్పుడు ఈ ధాన్యము ఎలా గాలి పెట్టేవారు అనుకున్నారు? గాలికి న్యాచురల్గా ఉన్న గాలికైతే గాలి పెట్టేవారండి, లేదా చేత్తో తిప్పిన ఫ్యాన్ తోటైతే గాలి పెట్టేవారు. చాలా రిస్క్ ఉండేదండి, ఎంత ప్రాసెస్ ఉండేది తెలుసా. ఇప్పుడైతే అలా కాదు, ఎప్పుడు నూర్చితే అప్పుడే గాలి పెట్టడం అండ్ అమ్మేయడం కూడా జరుగుతుంది. అంటే టెక్నాలజీ అంతా పెరిగింది కాబట్టి కొంచెం బెటరేనండి. అలాగైతే చాలా కష్టమైపోయేది. ఇక మా మాయ చూడండి బాగా నూరుస్తున్నారంట. సాయంత్రం ఇంకా బాగా నూరిస్తారు.
ఇదిగోండి బియ్యం, బియ్యం చూపి.
అబ్బా ధాన్యం భలే చేసావు సాయి, నువ్వేనా బాగా చేసావు, వెరీ గుడ్. ఇలా వస్తాయి కదా, గాలి పెడతారు ఫ్యాన్ తోటి.
గాలి పెడితే తెలుసు, వెనక తగిలిచ్చేస్తారు బోల్ట్ ఎక్సేసి.
ట్రాక్టర్కి ఫ్యాన్ ఉంటుంది సాయి. అవును నీకు తెలుసు, చూసావా ఫ్యాన్ని?
ఫ్యాన్ ఎప్పుడో చూసాను నేను.
నువ్వు చేసావా? Very good. ఎంతకన్నా
అదే
పిలు సాయి.
అత్త అత్త.
రా రా అని
రా అత్తారా అత్తారా.
మంచం మీద అయితే కూర్చున్నాం. సబబు మూటలు చూడండి, గాలి వేసిన తర్వాత ఇలా మూటల్లా కడతారు. ఇగో నిన్న కూడా ఆల్రెడీ నూర్పు వేశారు, ఈరోజు ఇలాగా నిన్న నూర్పు వేసినవి అండ్ ఈరోజు నూర్పు వేసినవి. సాబా పడుకుని పోతున్నారు. మంచం ఎలా ఉంది? బాగుంది చూడండి ఎలా ఉందో ప్రదేశం, సూపర్గా ఉంది. చెట్లు,
ఆ గాలి
మంచి క్లైమేట్, గాలి అంట. బాగుందా? మినప మొక్కలు అండ్ పెసర మొక్కలు ఉంటాయి, ఒకసారి చూద్దాం మినప మొక్కలు. పొలం చూడండి ఎంత పచ్చగా ఉందో, బాగుంది కదా. ఎంతకన్నా చూడండి మినప మొక్కలు మనమడి ఇది ఎంత ఒత్తుగా వచ్చాయి చూడండి. పచ్చగా ఉంటుంది పొలము. అసలు మంచు అది పడుతుంది కాబట్టి పెసర మొక్కలు వచ్చేసాయి అప్పుడే. మనం కోత కోసినప్పుడు వచ్చాం కదా, అది పెసర మొక్కలు సూపర్గా ఉంది. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తున్నాను చూడు. ఇప్పుడు గాలి పెట్టడం అయితే జరుగుతుంది. మనం ఇంటికైతే వెళ్తున్నాం. వెళ్దాం రాసా విద్య.
ఇంకోటండి, ధాన్యం అంతా ఒక దగ్గరికి అయితే పోగేస్తున్నారు. ఇప్పుడు ఫ్యాన్ వచ్చి గాలి పెడుతుంది అని చెప్పాను కదా నిన్న. ఈరోజు నూర్పు, ఇంకా పండగ తర్వాత కూడా 2 రోజులైతే నూర్పు ఉంటుంది. అది వేరే దగ్గరండి, ఇది రోడ్డు పాయింట్ కాబట్టి ఇప్పుడే మొత్తం నూర్చేసి గాలి పెట్టేసి అమ్మడానికి రెడీగా తీసుకువెళ్ళడానికి కూడా రోడ్డు పాయింట్ కాబట్టి అందుకనేసి ఇక్కడైతే నూర్చేశారు. ఇంకొక సేను ఉన్నదని చెప్పాను కదా, ఇంకా కుప్పలు ఉన్నాయి, అవి పండగ తర్వాత వేస్తారు. అవి ఎందుకంటే మనం కలంలోనే అయితే ఉన్నాయి. ఇప్పుడు మొత్తం మినపసేను అది ఉంది కాబట్టి వెహికల్ ఏది వెళ్దండి, అందుకనేసి ఇప్పుడైతే అక్కడ నూర్చరు. ఇవి నూర్చేసిన తర్వాత పండగ మొత్తం పనులన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు నూరిస్తారు మళ్ళీ. ఇంటికైతే వెళ్తున్నానండి. ఇప్పుడైతే వంటలు చేయాలి, చాలా ఎక్కువ వంటలు అయితే ఉంటాయండి. ఎందుకంటే కూలి వాళ్ళు కాదండి, సాయపు వాళ్ళు అంటారు. అంటే మనది ఈరోజు రేపు వాళ్ళది వెళ్ళాలి అలాగా ఇక్కడ.
అన్నయ్య వచ్చాయి కదా బంగారు తల్లి.
అది మన ఉంది మొన్నమంటున్నాను.
మా ఇంటి దగ్గర ఉండమంటున్నాను.
ఇంటికి వెళ్ళి ఇప్పుడు బిర్యానీ అన్నీ తినవా?
అవన్నీ.
ఫ్రెండ్స్ ఇప్పుడే కలం నుంచి అయితే వచ్చేసాము. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేయాలి. వాళ్ళకి భోజనాలు అయితే ఉంటాయండి ఇంటి దగ్గర, మధ్యాహ్నమే అండ్ నైటు. మధ్యాహ్నం వంటలు చూసారు కదా, పప్పు ఆనపకాయ అండ్ ఎగ్స్, రసం, రైస్ అన్నీ చేసాము. ఇప్పుడు వచ్చి biryani and chicken, drink bottles అన్నీ కూడా ఉంటాయండి. ఇప్పుడు వీడియో అయితే చూసాయండి. నూర్పు అయితే నిన్న అండ్ ఈరోజు 18 మంది మనుషులు, వాళ్ళకైతే ఇప్పుడు బిర్యానీ అండ్ చికెను అవన్నీ చేయాలి. ఇంకా నూర్పు అయితే అవ్వలేదండి. నిన్న ఈరోజు సగం అయితే అయ్యింది. మళ్ళీ పండగ తర్వాత ఒక 2 రోజులు నూర్పు అయితే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ వేరే దగ్గర నూర్పు వేయాలి. ఒక్కసారి వేయడానికి 4 రోజులు అయితే పడుతుంది. ఆ సేని ఒక్కొక్క దగ్గర వేశారు, అందుకనేసి టైం పడుతుంది. పండగ తర్వాత వేయచ్చులే అనేసి ఇంకా 2 రోజులు నూర్పు వేయట్లేదు. ఇప్పుడు 2 రోజులు అయితే నిన్న ఈరోజు నూర్చారు. ఈరోజు అయితే ఇంకా అయిపోతుంది. పండగ తర్వాత మళ్ళీ ఆ 2 రోజులు నూర్పు అయితే వేస్తారండి. ఇంకా ఎక్కువ సేనే ఉంది. ఇప్పుడు మనం వంట అయితే చేస్తున్నాము, వచ్చేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe. Bye bye.
18 మందికి అయితే 10 తవ్వలు రైసు వండుతున్నామండి. 10 తవ్వలు అంటే 6 తవ్వలు వచ్చి బిర్యానీ, 4 తవ్వలు వచ్చి రైసు. అలా అయితే సరిపోద్ది కరెక్ట్గా. ఇంకా ఎక్స్ట్రాగా ఎవరైనా పిలుచుకుంటే ఇంకొంచెం ఒక 2 తవ్వలు బిర్యానీ ఎక్స్ట్రా చేయాలి. అంటే 8 తవ్వలు బిర్యానీ అయితే సరిపోద్ది. 4 తవ్వలు అన్నం అయితే కరెక్ట్గా సరిపోద్దండి. అంటే మార్నింగ్ మేము పెట్టిన బట్టి ఇప్పుడు డివైడ్ చేసాము, అంటే బిర్యానీ కింద రైస్ కింద అనేటట్టు. నాకు ఎందుకంటే ఇలా లెక్కలు తెలుసు. చందు గారు ఏమంటారు తెలుసా, కేజీ బియ్యం లెక్క చందు గారు అయితే చెప్తారు. ఈ తవ్వ ఉంది కదా, ఈ తవ్వ అయితే ఇద్దరికి సరిపోద్దండి. అంటే ఒక తవ్వ ఇద్దరు తింటారు. అలాగా మేము లెక్కేస్తారు మా నాన్న అయితే. అలా మాకు కూడా అలవాటు అయిపోయింది. ఇది మా నాన్నమ్మ ఉండేటప్పుడు ఈ తవ్వనైతే యూజ్ చేసేది, ఇప్పుడు కూడా ఉందండి. ఇంకంటే బిర్యానీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ బియ్యం అయితే నానబెట్టాను, ఇగంటే పోపు కూడా పెట్టాను. ఎక్కువ వీడియో తీయడానికి అయితే నాకు కుదరలేదండి, చాలా రకాలైన వంటలు అయితే చేయాలి కాబట్టి. నేను ఒక్కరిదాన్నే బిర్యానీ అండ్ రైసు, రసము, కూర వచ్చి అమ్మ వచ్చి వండిందండి. చికెన్ బాగా వండుతారు అమ్మ. ఇగంటే ఫస్ట్ అయితే వేపుతున్నారు. 1 by 1 అయితే నేను పిడికిడితో తీసి వేస్తున్నాను. మరి ఎన్ని కిలోలు తీసుకొచ్చారో తెలియదు నాకు, ఇంకొకసారి కూడా వండాలి. ఇగంటి ఇప్పుడు ఇదేమి వేపుతున్నాము. వేపిన తర్వాత అయితే అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా అండ్ ఆనియన్స్ అన్నీ అప్పుడు తర్వాత వేస్తారు. ఇగంటండి మా గంగదొడ్డు అనేసి చాకలావిడ, మేము అలాగే పిలుస్తామండి. అంటే పల్లెటూరు అనేది మొత్తం అందరూ కూడా రిలేషన్ లెక్క పిలుచుకుంటాము. టౌన్ అంటే నార్మల్గా పిలుస్తారు. ఇక్కడైతే మటుకు రిలేషన్గా మంచి అనుబంధం అయితే ఉంటుందండి పల్లెటూరులోని. అందరూ మనోలే.
ఇదిగోండి సాయి వాళ్ళకి బిర్యానీ అయితే వేస్తున్నాను. బిర్యానీ చాలా బాగుంది మమ్మీ అనేసి సాయి వాళ్ళు, బాగా కుదిరిందండి. ఇంకా మళ్ళీ బిర్యానీ ఒక 4 తవ్వలు అలాగా మళ్ళీ కుక్కర్లో అయితే పెట్టాము. మిగిలిపోతే పర్వాలేదు కానీ చాలా పోతే కష్టమండి. ఎందుకంటే అంత పని చేసి వస్తారు కాబట్టి మనము అలా ఆకలితో పంపించడం రాంగ్ కాబట్టి ఎక్స్ట్రా మిగిలిపోయిందండి బిర్యానీ అయితే. నేను పెట్టేటట్టు కరెక్ట్గా సరిపోయింది. మరి ఏం చేస్తాం, తప్పదు కదా, ఎక్కువే వండాలి. ఇగోండి అందరినీ వీడియో తీయడానికి నాకు అస్సలు కుదరలేదండి. ఒక్క నుంచి పనులు చేస్తుంటే ఒక చేతితో వీడియో అయితే తీశాను. ప్లీజ్ అండి ఎంకరేజ్ చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత చూడండి. ఎర్లీ మార్నింగ్ లేవగానే ఇంకా చూడండి, ఫస్ట్ అయితే చుక్కకూర అండ్ టమాటో చేశాను. కొంచెం అది ఈజీ అనేసి మార్నింగ్ లేగలేకపోయాను, నీరసంగా ఉన్నట్టు అలా అనిపించేసింది. చందు గారు అన్నారు బయట నేను తెప్పించుకుంటానులే అన్నారు. ఆయన ఎందుకులే అనేసి ఇంక లేచి ఇది చుక్కకూర అండ్ టమాటో చేశాను. ఆమ్లెట్ కూడా వేసాను, ఎందుకంటే నార్మల్గా అలా తినలేరు కదా, ఇంకా క్యారెస్ కాబట్టి. ఇక్కడ వచ్చి నీళ్ళు మరబెట్టాను, అక్కడ ఉట్టిపప్పు పెట్టాను. సాయి అన్నాడు నేను అది తిన్న ఉట్టిపప్పు తింటాను మమ్మీ అంటే ఉట్టిపప్పు కూడా చేశాను. ఇక్కడ వచ్చి అట్లయితే వేస్తున్నానండి, రాగి పిండితోటి అట్లయితే వేస్తున్నాను. చాలా హెల్దీ ఫుడ్. ఇప్పుడు ఆ రాగి పిండితో అంబలు చేస్తాం కదా, అలాగే రాగి పిండితోటి పకోడీ అండ్ అట్లు కూడా వేసుకోవచ్చండి. ఇగంటి ఇందులోకి నేను జీలకర్ర అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కర్రీ లీవ్స్ వేసుకొని కొంచెం చిక్కగా కాదు అలా అని పలుచగా కాదు, పలుచగా అయితే అట్టు అస్సలు రాదండి. ఇగంటి ధనియాల పొడి అండ్ జీలకర్ర పొడి కూడా కొంచెం వేసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని మొత్తం కలబెట్టుకోవాలి ఇప్పుడు. ఇగంటండి అట్టు అయితే ఇలా వచ్చింది, సూపర్గా ఉందండి, మంచి టేస్ట్ అయితే ఉంది. పిండే రుచికరంగా ఉంటుంది, అట్టు అయితే ఇంకెంత రుచికరంగా ఉంటుంది కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ happy new year, advance happy new year. Friends, ఈరోజు అయితే మంచి హెల్దీ ఫుడ్ తింటున్నాను నేను. అందరికీ తెలిసే ఉంటుంది, చూపించు క్లోజప్.
ఏంటి అంత నల్లగా ఉన్నాయి?
మంచి హెల్దీ ఫుడ్ ఏంటి అది, ఈ హెల్దీ ఫుడ్ ఏంటి అనేది మీరు కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. చాలా హెల్దీ ఫుడ్ అంటే ఇది నాకు చాలా ఇష్టం.
టేస్ట్ అయితే సూపర్,
సూపర్ టేస్ట్ అయితే ఎక్సలెంట్. ప్లీజ్ కామెంట్ చేయండి ఈ ఫుడ్ ఏంటి అనేది. బాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ వేడి నీళ్ళు, ఆ తర్వాత ఫుడ్.